రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం నల్గొండ మున్సిపాలిటీలో అన్ని వార్డులలో వార్డు సభలు నిర్వహించడం జరుగుతుందని మునిసిపల్ చైర్మెన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. గతంలో దరఖాస్తు చేసుకోని వారు ఈ వార్డు సభలలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం ఈ నెల 21 నుండి 24 వరకు నల్గొండ మున్సిపాలిటీలోని అన్ని వార్డులలో వార్డు సభలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా గురువారం 32, 33 వార్డులలో వార్డు సభ నిర్వహించారు. ఈ సభలో గతంలో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం దరఖాస్తు చేసుకున్న వారి పేర్లను చదివి వినిపించి గతంలో దరఖాస్తు చేసుకోని వారు ఈ వార్డు సభలలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమానికి మునిసిపల్ చైర్మెన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి కౌన్సిలర్ బుర్రి చైతన్య, వార్డు కాంగ్రెస్ అధ్యక్షుడు రేగట్ట లింగస్వామిలతో కలిసి వార్డు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం నల్గొండ మున్సిపాలిటీలో అన్ని వార్డులలో వార్డు సభలు నిర్వహించడం జరుగుతుందని, గతంలో దరఖాస్తు చేసుకోని వారు ఈ వార్డు సభలలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. వార్డు సభలలో దరఖాస్తు చేసుకోలేకపోయిన వారు మున్సిపల్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు.